ప్రశ్న: ఒకటి నుండి ఆరు అంకెలు ముఖాలుగా గల ఒక పాచికను దొర్లించి పై ముఖంపై వచ్చిన అంకెను గుర్తించారు. ఇది ఒక యాదృచ్ఛిక ప్రయోగంగా భావించిన మొదటిది, సాధ్యమయ్యే పర్యవసానాలు ఏవి? అవి సమసంభవ పర్యవసానాల అయితే ఎందుకు? మూడవది, పాచిక ముఖంపై సంయుక్త సంఖ్య వచ్చే సంభావ్యత ఎంత? ఇప్పుడు ఈ లెక్కని సాధిద్దాం. ముందుగా లెక్కలో ఇవ్వబడిన దాన్ని రాసుకుందాం. లెక్కలో ఒకటి నుండి ఆరు అంకెలు ముఖంపై గల ఒక పాచికని దొర్లించారు అని ఇచ్చారు. కాబట్టి ఎస్ అంటే సాధ్యమయ్యే పర్యవసానాలు అవి ఒకటి, రెండు, మూడు, నాలుగు కానీ ఐదు కానీ ఆరు కానీ ఏదైనా ఆ ముఖంపై రావచ్చు. కనుక సాధ్యమయ్యే పర్యవసానాలు is equal to ఇది అన్నమాట. అలాగే N of S is equal to ఎన్ని ఉన్నాయి? ఆరు ఉన్నాయి కనుక ఆరు. ఇప్పుడు మనం లెక్కని సాధిద్దాం. ఏ సాధ్యమయ్యే పర్యవసానాలు ఏవి అంటే ఆరు. అవి one two three four five six ఇదన్నమాట. కనుక సాధ్యమయ్యే పర్యవసానాలు ఆరు. తర్వాత బి బిట్ని చూద్దాము. అవి సమసంభవ పర్యవసానాలా కాదా? అయితే ఎందుకు? ముందుగా ఒకటి పడటానికి గల సంభావ్యత ఎంత అన్నది చూద్దాం. ఒకటి పడాలంటే P of one is equal to ఒకటి ఒకసారే పడుతుంది కనుక ఒకటి బై మొత్తం N of S is equal to ఆరు కనుక ఆరు, ఒకటి బై ఆరు. అలాగే రెండు పడాలంటే కూడా P of two is equal to two కూడా ఒకసారే పడుతుంది కనుక వన్ బై సిక్స్ అన్నమాట. అలాగే P of three is equal to ఒకటి నుండి ఆరు వరకు మూడు ఒకసారే పడుతుంది కనుక ఇది కూడా వన్ బై సిక్సే అవుతుంది. అలాగే P of four is equal to one by సిక్సే అవుతుంది. అలాగే పి ఆఫ్ ఫైవ్ కూడా వన్ బై సిక్సే అవుతుంది. అలాగే పి ఆఫ్ సిక్స్ కూడా సిక్స్ ఒక్కసారే పడుతుంది కాబట్టి వన్ డివైడెడ్ బై మొత్తం ఆరు కనుక ఆరు అంటే వన్ బై సిక్స్ వచ్చింది. కనుక ఇది సమసంభవ పర్యవసానాలు అని మనం చెప్పవచ్చు కదా. దాని యొక్క సంభావ్యత ఒకటి బై ఆరు కాబట్టి ఒకటి బై ఆరు అన్నది సంభావ్యత. అలాగే ఇవన్నీ సమసంభవ పర్యవసానాలు.
ఇప్పుడు మూడో దాన్ని చూద్దాం. పాచిక పైముఖంపై సంయుక్త సంఖ్య వచ్చే సంభావ్యత ఎంత అంటే ఇక్కడ P is equal to సంయుక్త సంఖ్యలు రెండే ఉన్నాయి, అవి నాలుగు మరియు ఆరు. కనుక నాలుగు కమ ఆరు అని రాసుకుందాం. అంటే N of P is equal to two వస్తుంది. అయితే మనకి సంభావ్యత కావాలి కనుక P of P is equal to two divided by six, one by three అని కూడా రాసుకోవచ్చు. ఇదే మనకి పాచిక ముఖంపై సంయుక్త సంఖ్య రావడానికి గల సంభావ్యత. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాం.